నా పేరు అలిశెట్టి ప్రభాకర్. నేను జగిత్యాల జిల్లాలోని జగిత్యాల గ్రామంలో జన్మించాను. మొదట చిత్రకారుడుగా జీవితం ప్రారంభించాను. ప్రారంభంలో పండుగల, ప్రకృతి దృశ్యాల, సినీనటుల బొమ్మలను పత్రికలకు వేసేవాడిని. తరువాత జగిత్యాలలో సాహితీమిత్రదీప్తి సంస్థ పరిచయంతో కవిత్వరంగంలోకి ప్రవేశించాను. 1974లో ఆంధ్రసచిత్ర వారపత్రికలో వచ్చిన పరిష్కారం మొదటి కవిత. జగిత్యాలలో స్టూడియో పూర్ణిమ 1976, కరీంనగర్లో స్టూడియో శిల్పి 1979, హైదరాబాద్లో స్టూడియో చిత్రలేఖ 1983 ఏర్పాటు చేసుకుని జీవిక కోసం ఫోటోగ్రాఫర్గాగా జీవిత పోరాటంలో కవిగా ఎదిగాను. ఏనాడూ సంపాదన కోసం ఆరాటపడలేదు. నా కళ ప్రజల కోసమే అని చివరి వరకు నమ్మాను. ఎర్రపావురాలు 1978 నా మొదటి కవితా సంకలనం. మంటల జెండాలు, చురకలు 1979, రక్తరేఖ 1985, ఎన్నికల ఎండమావి 1989, సంక్షోభగీతం 1990, సిటీ లైఫ్ 1992 అచ్చైన కవిత్వ సంకలనాలు. నేను ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఆరేళ్లపాటు సీరియల్గా సిటీ లైఫ్ పేరుతో హైదరాబాదు నగరంపై రాసిన మినీ కవితలతో చాలా ప్రఖ్యాతి పొందాను. నా కవిత్వంతో పాఠకుల్లో ఆలోచనా దృక్పథాన్ని, సామాజిక చైతన్యాన్ని పెంపొందించాను. ధన్యవాదాలు.